రోబో న్యూస్ కి స్వాగతం.
కాగజ్ నగర్ పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరిపారు. కళాశాల ప్రిన్సిపల్ శ్రీదేవి మాట్లాడుతూ మహిళలు నేడు అన్ని రంగాలలో రాణిస్తూ దేశాభివృద్ధిలో కీలకపాత్ర పోషిస్తున్నారని పేర్కొన్నారు. అనంతరం మహిళ అధ్యాపకులను శాలువాలతో సన్మానించారు. వైస్ ప్రిన్సిపల్ లక్ష్మీనరసింహం, అధ్యాపకులు పాల్గొన్నారు. కాగజ్నగర్ పట్టణం సర్ సిల్క్ కాలనీలోని రామకృష్ణ వివేకానంద సెంటర్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే హరీశ్ బాబు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మహిళలు వ్యాపారవేత్తలుగా ఎదిగి నలుగురికి ఉపాధి కల్పించే స్థితిలో ఉండాలని ఆకాంక్షించారు.
ये हमारे डेली रूटीन का हिस्सा है। इसलिए मैं ये इंटरनेशनल वुमेन्स डे के दिन मैं आप सबको सादर नमन करता हूं। आपकी तरक्की में ही, आपके डेवलपमेंट में ही समाज का हित है। जरूर आप आगे।